Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే శారీ వచ్చేసి, ఈ శారీ మనకి కస్టమర్ ఇచ్చారండి. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదా, ఈ కలర్ బ్లౌజ్ అడిగారనమాట. చూడండి ఎన్ని కలర్స్ తీసుకొచ్చా, మన దగ్గర ఉన్న కలర్స్ చూశాను. చూడండి ఎన్ని కలర్స్, ఎన్ని గ్రీన్లు ఉన్నాయో, ఇందులో ఏది కూడా మ్యాచ్ అవ్వలేదు. చూడండి 5 కలర్స్ ఉన్నాయి. మళ్ళీ దీనికోసం మార్కెట్కి వెళ్ళాను నేను. చూడండి ఇలాంటివి కూడా ఉంటాయి చిన్న చిన్న వాటి కోసం. ఇప్పుడు ఇది అర్జెంటుగా ఇచ్చే బ్లౌజ్ అయినా మళ్ళీ ఇన్ని మనం 5 ఉన్నాయి నా దగ్గర తాన్లలో, 5 కలర్స్ కూడా నాకు మ్యాచ్ కాలేదు. మళ్ళీ దీనికోసం బజార్కి వెళ్ళాల్సి వచ్చింది అనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి. చూద్దాం. ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది మధ్యాహ్నం దాకా ఇచ్చేయమన్నారు, అందుకనే నిన్న స్టార్ట్ చేద్దామని చూస్తే నాకు క్లాత్ దొరకలేదు. ఈ క్లాత్ కోసం లేట్ అయిపోయింది నాకు. ఇప్పుడు ఇది స్టార్ట్ చేయాలి. కట్ వర్క్ డిజైన్ మధ్యాహ్నం 2 o'clock కల్లా నేను ఇచ్చేయాలి. చూద్దాం ఎంతవరకు వస్తుందో. వర్క్ స్టార్ట్ చేశాను చూడండి, కరెక్ట్ 8:30కి స్టార్ట్ అయిపోయింది. ఇదండి వర్క్, కట్ వర్క్ తీసుకున్నాను. ఇప్పుడే స్టార్ట్ అయింది, కట్ వర్క్ వేస్తుంది, బార్డరు అవుట్లైన్. మరి 8:30కి పెట్టాను కదా, ఎప్పుడైపోతుంది అనేది చూద్దాము. ఫ్రంట్ పార్ట్ వస్తుంది చూడండి, బ్యాక్ ఫ్రంట్ రెండు అయిపోయాయి. 3 అవర్స్లో అయిపోయిందండి బ్యాక్ ఫ్రంట్. ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి చూడండి, ఇంకో 10 మినిట్స్ అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా అయిపోయాయి. షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నారు వాళ్ళు. నేను ఇంతవరకు ఎప్పుడు షార్ట్ హ్యాండ్స్ వేయలే ఈ డిజైన్లో. ఎప్పుడు 10 by 10.3 లేకపోతే 11 ఇంచెస్ది వేసాను అనమాట ఎల్బో హ్యాండ్. ఇప్పుడు ఇది ఓన్లీ 5.5 హ్యాండ్ అనమాట. వాళ్ళు ఏం చేశారంటే కింద పైపింగ్ వేసుకుంటాము, కింద మాకు లైన్ ఇవ్వకండి అని అడిగారు. కింద సిల్వర్ పైపింగ్ చేసుకుంటారంట వాళ్ళు, అందుకని ఇలా వేసేసాను. చాలా 5.5 అంటే అసలు చిన్న డిజైన్ అనమాట, చాలా తక్కువ హైట్ ఉండాలి కదా, హైట్ కొంచెం తగ్గించాను అనమాట. మొత్తం మరి ఫ్లవర్ అంతా మనకి హ్యాండ్కి కవర్ అవ్వాలి కదా, అందుకని 5.5 అంటే కొంచెం తగ్గించి వేసాను అనమాట. చూడండి కుందన్స్ కూడా పెట్టేశాను, కుందన్స్ పెట్టేశాను. మొత్తం రెడీ అయిన తర్వాత చూడండి ఎలా ఉందనేది. అందులో బూటీ రాలేదు, అక్కడోటి అక్కడోటి వేయమని చెప్పారనమాట కస్టమర్. ఎక్కువ వద్దు, స్మాల్గా అక్కడోటి అక్కడోటి ఇవ్వండి అన్నారు. ఆ డిజైన్లోనే ఈ బూటీ ఉండింది, నేను సెలెక్ట్ చేసుకొని అక్కడోటి అక్కడోటి ఇచ్చానమాట. కుందన్స్ వేసాను. ఎక్కువ వాళ్ళు సిల్వర్ హైలైట్ చేయమన్నారు శారీలో, ఎందుకంటే చూడండి సిల్వర్ ఎక్కువగా ఉండింది కదా, కాపర్ ఏమో శారీ కలర్ ఉండింది, మొత్తం సిల్వర్ ఉంది. పళ్ళులో మొత్తం గోల్డ్ ఉందండి, అందుకని నేను ఫ్లవర్ మధ్యలో అనేది గోల్డ్ పెట్టేశాను. పళ్ళు మొత్తం గోల్డ్ ఇచ్చేసారనమాట. ఎలా అంటే చూడండి పళ్ళు చూపిస్తాను మీకు.
చూడండి. అందుకని వచ్చేసి నేను మధ్యలో గోల్డ్ బూటీ ఇచ్చాను. సిల్వర్ మొత్తము శారీ కలర్ సిల్వర్ పెట్టమన్నారు కాబట్టి సిల్వర్ మొత్తం పెట్టేసి ఒక ఫ్లవర్కి వచ్చేసి కాపర్ పెట్టాను. మొత్తం జరీ అనేది గోల్డ్ సిల్వర్ పెట్టి మామూలుగా కాపర్ ఏమో నార్మల్ విస్కోస్ థ్రెడ్ పెట్టేసాను అనమాట. చూడండి, ఈ నెక్ ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి మనకి 3 అవర్స్లో అయిపోయింది. అలాగే హ్యాండ్స్ కూడా తొందరగానే అయిపోయాయండి, అంత టైం కూడా పట్టలేదు నాకు. 1 అవర్ 2 అవర్స్లో పట్టింది. అంటే ఇది మొత్తం 5 అవర్స్లో కంప్లీట్ అయిపోయింది నాకు ఈ డిజైన్. అదే షార్ట్ హ్యాండ్ కాకుండా మనకి ఎల్బో హ్యాండ్ అయితే కనుక నాకు 7 అవర్స్ దగ్గర దగ్గర 7 అవర్స్ పడుతుంది, ఇంకా 2 అవర్స్ ఎక్కువ పడుతుంది అన్నమాట. ఇది చిన్న హ్యాండ్ కాబట్టి కొంచెం తక్కువ టైంలోనే అయిపోయింది. మీకు ఎంతమందికి ఈ బ్లౌజ్ నచ్చింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో ఇంకో టాపిక్తో కలుసుకుందాం.